నమస్కారం అండి. మాది భవానీ వివాహ వేదికని మేము 2000 సంవత్సరంలో స్థాపించడం జరిగింది Hyderabvad ECILలో. గత 2 దశాబ్దాలుగా మేము మా వివాహ వేదిక ద్వారా అందరికీ కూడా సేవలు అందించడం జరుగుతుంది. మా దగ్గర బ్రాహ్మణ మరియు అన్ని కులాల వధూవరులకి కూడా మంచి సంబంధాలు మీకు దొరుకుతాయి. ఎందుకంటే మంచి చదువుకున్న అబ్బాయిలు, అమ్మాయిలు, డాక్టర్స్ కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, యూఎస్లో ఉన్న వాళ్ళు కానీ, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి సెకండ్ మ్యారేజెస్ వాళ్ళు కూడా చాలామంది ఉంటున్నారు. ఎవరైనా మీకు సూటబుల్ వాళ్ళు కావాలి అనుకున్నట్టయితే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మాది వెబ్సైట్ bhavanimatrimony.com అని ఉంటుంది. మాది వాట్సాప్ నెంబరు 9533608887 అనేది ఉంటుంది. మీరు అందులో పోస్ట్ చేయడానికి ఎటువంటి ఫీజు అనేది ఉండదు. ఎవరైనా కూడా పోస్ట్ చేయొచ్చు ఫ్రీగాను. మా వాట్సాప్లో పోస్ట్ చేసినట్లయితే మేమే మీకు రెస్పాండ్ అవుతాము. ఇప్పుడు మేము కొత్తగా సేవలు అందించడం జరిగేది ఏంటంటే, కొత్తగా అప్డేషన్ మా దగ్గర నుంచి. ఇంతకు ముందర మీరే ఫోన్ చేసుకుని మీరే మాట్లాడాలి. ఇప్పుడు అలా కాకుండా మేము వాట్సాప్ ద్వారా కూడా సేవలు అందిస్తున్నాము. మీరు ఎవరైనా కనుక సెలెక్ట్ చేసుకునే టైం మీకు లేనట్లయితే మీరు మాకు బయోడేటా పంపించి మెంబర్షిప్ ఫీజు పే చేసిన వాళ్ళందరికీ కూడా మేము వాట్సాప్లోనే మీకు అమ్మాయిలు అబ్బాయిల వివరాలు మీకు వాట్సాప్లో పంపిస్తూ ఉంటాము. అంటే సెలెక్టెడ్గా పంపిస్తాము. ఏదో గుంపులో అందరికీ పంపించేసి అందరికీ ఒకటే పంపిస్తే అవి మీకు సూట్ కావు. కాబట్టి అలా కాకుండా మీ అబ్బాయి ఏజ్కి, గోత్రానికి, నక్షత్రానికి, మీరు ఒకవేళ నక్షత్రాలు ఇచ్చినట్లయితే నక్షత్రానికి, క్వాలిఫికేషన్కి, హైట్కి సెలెక్టెడ్గా మేమే చూసి మీకు పంపిస్తూ ఉంటాము. సో దానివల్ల ఏంటంటే ఫిల్టరైజేషన్ అవుతుంది కాబట్టి మీకు చాలా ఈజీగా అవుతుంది ఆ సేవలు అనేది. నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు పేరెంట్స్ ఉద్యోగస్తులు అయ్యి ఉండి వాళ్ళిద్దరికి టైం లేనట్లయితే కాంటాక్ట్ చేయడానికి అట్లా కొంతమంది ఉంటారు. లేదు కొంతమంది ఇంట్లో ఉన్నా కూడా మీరు మాట్లాడేటప్పుడు కొంతమంది అందరూ రిజెక్ట్ చేస్తూ ఉంటున్నారు. ఈ మధ్యకాలంలో ఎవరైనా మ్యారేజ్ బ్యూరో కానీ బయట వాళ్ళు కానీ మ్యాచెస్ చూసినప్పుడు ఏమవుతుందంటే రిజెక్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి నచ్చక రిజెక్ట్ చేసి ఉండొచ్చు, అది వాళ్ళ వాళ్ళ పర్సనల్ రీజన్స్. బట్ ఆ రిజెక్షన్ అనేది మనం యాక్సెప్ట్ చేయడం అనేది కొంచెం కష్టం అనిపిస్తుంది ఎవరికైనా కూడా. ఎందుకంటే ఒక అబ్బాయి పేరెంట్ కానీ అమ్మాయి పేరెంట్ కానీ అబౌవ్ 50-60 ఇయర్స్ ఉంటారు. వాళ్ళు అవతల వాళ్ళు నో చెప్తే దాన్ని తీసుకునేంత ధైర్యం, ఇష్టం కూడా అనిపించదు చాలామందికి. మేమేమనుకుంటున్నామంటే మా ద్వారా మీకు ఎవరైతే టైం లేదో, ఎవరికైతే కుదరదో వాళ్ళకి మేము ఎక్స్ట్రా సేవలు అందించడం జరుగుతుంది. మీ తరఫున మేమే మాట్లాడతాం, అమ్మాయిల వాళ్ళతోటి అబ్బాయిల వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళు ఓకే అన్న బయోడేటాలు మీకు మేము వాట్సాప్ చేస్తాం. మీది వాళ్ళకి, వాళ్ళకి మీకు వాట్సాప్ చేస్తాం. కాబట్టి మీకు తొందరగా కుదరడానికి అవకాశం ఉంటుంది. ఈ సేవల్ని మేము మీరు దృష్టిలో పెట్టుకుని ఎవరైతే అవసరం ఉందో, అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా బయోడేటా పోస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ సువర్ణ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. బయోడేటా ఫోటో ఫ్రీగా పోస్ట్ చేయొచ్చు. ఎవరికైనా బ్రాహ్మణ మరియు అన్ని కులాల వధువరులందరికీ కూడా మేము సంబంధాలు చూడడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. నమస్తే.